అప్పుడు అత్తగారు అంటే భయం అయ్యేది వచ్చి, ఇక అత్తగారు వచ్చిర్రు అంటే దడ దడ పెట్టేది.
భయం నిజంగా పో పోలేకపోయేది కదా. ఆ.
అయితే ఇలా ముసలి చేస్తే ఒక రోజు ఉండిపోతా. ఆ పిల్లి అప్పుడు జర ఆచారాలు బాగుండే కదా.
నిజమంటారు అప్పట్లో అంటే.
ఆ ఇప్పుడు కూడా నిజమే ఉంటది.
ఉమ్,
ఆ పిల్లి ఇట్లా దుంకి అడ్డం వస్తే ఇక పిల్లి అడ్డం వచ్చింది పోవద్దని ఇక మర్రిపోయి అట్లా ఒక రోజు ఉంటావని అట్లా ఉండే బాధ.
అవును, పిల్లడ్డం వచ్చిందని. అవును, అప్పట్లో సంబంధాలు పోతుంటే కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా పో అంటే మేము పో మేము పో మేము చిన్నగా ఉన్నప్పుడు పోయేది కాదు, చెప్పిన మాటలు అన్నట్టు.
ఆ ఉమ్, అదే అదే.
పిల్లడ్డం వచ్చిందని ఆ సంబంధం పోలే, ఏదన్నా గొర్రె పిల్ల చచ్చిపోయినా.
ఆ ఇప్పుడు కూడా ఉన్నాయిగా మేడం కొన్ని ఆచారాలు పడతారు.
ఉమ్, అంటే అటు మొత్తానికి ఇక బంద్ పెట్టుకుంటారు అన్నట్టు ఇక.
అంతే.
ఇప్పుడు
సల్వ బట్టలు సాకలామే సల్వ బట్టలు తేవద్దు, సల్వ అంటే పిండుకొని తేవద్దు,
అవును. ఆ ఎందుకంటే దానికి ఏమైనా సంబంధం ఉంటదా ఎట్లా?
ఇక అట్లా మంచి జరగదు అంటారు.
ఉమ్,
మళ్ళా ఈ వడ్డరోళ్ళ పో గడ్డపార ఎదురుగా రావద్దు అంటారు.
అవును, మా అమ్మ కూడా అన్ని పాటిస్తుంది, బాగా పాటిస్తుంది.
ఇక మనం అత్తగారి ఇంటికి పోతంటే ఇవన్నీ ఆచారాలు అంటే ఇట్లా నన్ను రెండు రోజులు ఉండిపోతానేమో అని అప్పుడు ఉండే.
ఉమ్. గొర్రెల పాలు కూడా ఎదురు రావద్దా అయితే?
పచ్చి పాలు ఎదురుగా రావద్దు అంటారు, రావద్దు.
పచ్చి పాలు రావద్దా? ఉహుం.
ఇక అవన్నీ కొన్ని నమ్మకాలు అప్పుడు పాటించిర్రు.
ఉమ్.
ఇప్పుడు ఏమో ఏమైంది అనుకుంటే కొంత కొంత సగం సగము బాగా తెరలు అయితేనే ఉన్నారు జనాలు, చాలా వరకు పాటిస్తలేరు.
అవును,
ఎట్లా పోయేటోళ్ళు అట్లా పోతూనే ఉన్నారు.
అంతే.
ఇక అప్పుడు ఇవన్నీ పాటించేది. శుక్రవారం తోలిపోయేది ఆడపిల్లను, బుధవారం తోలిపోయేది, మంగళవారం, ఆదివారం కూడా తోలరు.
అవును, మంగళవారం. ఇంకా ఆదివారం అయితే, ఆదివారం మా నాన్న ఇప్పటికి పడమటి దిక్కు పోవద్దని అంటాడు.
ఆ అదే అష్టము నయం నాడు ఇట్లా తోలపోదురు.
పడమటి దిక్కు ఆదివారం ఇంకా ఏముందిలే. ఉమ్.
కానీ ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడే పోతురు, ఎప్పుడు పడితే అప్పుడే వస్తురు, ఎట్లా అవుతుంది.
ఉమ్. మీ బిడ్డ సంబంధం ఇప్పుడు అయింది కదా, మీరు కూడా ఎట్లా చెప్తారా ఇట్లా పోవద్దు బిడ్డకి, ఇట్లా ఉండే మేము చిన్నగా ఉన్న- మేము మా అప్పుడు ఇట్లా ఉండే అని?
ఆ చెప్తాం చెప్తాం కానీ పాటించరు వాళ్ళు, వాళ్ళ అత్తగారు.
ఉమ్.
ఏమైతుంది ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది రానే ఏమైతుంది రాండి అంటారు.
ఉమ్.
ఎప్పుడంటే అప్పుడే వెళ్ళిపోతుంది ఆమె కూడా.
అంతే.
ఇక కొంతవరకు ఊళ్ళో ఏమైనా పీనిగలు ఉంటే పోదు.
ఆ ఇంకా అవును, అదైతే ఇక తప్పకుండా అట్లా పోనీయర్లే.
ఆ ఇట్లా ఊళ్ళో అయినా పక్క పొంటి అటు ఇటు సేవాలు చచ్చిపోయి ఉంటారు కదా, ఇక వెళ్ళరు ఆ రోజు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ తెల్లారి పోతుంది అట్లా.
ఉమ్. ఓకే. చాలా మీ పాటతోని అత్తగారింటి పోయే వాళ్ళకి ఎదురు ఎన్ని ఎదురొస్తే ఏం పోవద్దు ఇట్లా అంటే కొన్ని మూఢనమ్మకాలని కా- అనలేము, కొన్ని సాంప్రదాయాలు కూడా అనుకోవచ్చు. సో పా- ఉమ్.
కానీ అవి పాటిస్తేనే మంచిగా ఇప్పట్లో కూడా అప్పటి అన్నీ.
అవును, ఎందుకంటే అన్ని పద్ధతులు చాలా మంచి పద్ధతులే చాలా వరకు.
ఆ
ఎందుకంటే వాళ్ళు అన్ని పాటించే వాటికే ఆ రోజులలో ఎలాంటి ఫ్యామిలీస్ గొడవలు కానీ ఇట్లా లేవు, కొలాప్స్ గా కుటుంబాలు అనేవి ఇ- ఏమంటాం ఇడిపోలేరు.
లేవు.
ఎన్- ఎంతలున్నా కలిసి పని చేసుకొని మంచిగా ఉండేటోళ్ళు.
అవును.
ఇప్పుడు ఏముంది, డబ్బులున్నా ఏదైనా ఎక్కువసేపు నిలబడలేకపోతున్నారు, చిన్న ఏదన్నా వచ్చినా కూడా.
అంతే.
సో
ఇప్పుడు అట్లా పొద్దున కూర్చొని ఆ కంప్యూటర్ కాడ కూర్చొని ఎండ తగలదు వాళ్ళకు, ఇక తొందరగా ముసలోళ్ళలాగా అయిపోతారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాళ్ళు నొప్పులు, నడువు నొప్పులు ఇట్లా అయిపోతారు.
ఉమ్. మీకున్న ఎవరు కాళ్ళ నొప్పులు మీరు కష్టం చేస్తారుగా.
నాకు కొంచెం కానీ అంకుల్కు నొప్పులు ఉన్నాయి, కాళ్ళ నొప్పులు ఆయనకు వచ్చినాయి.
ఉమ్. దానికైతే మీ పాట నుంచి చాలా మెసేజ్ అందించిరమ్మా, మంచి మెసేజ్ పాటలు పట్టుకొని వచ్చిర్రు జనాలకు. కొన్ని అంటే కొన్ని పాటించని ఏమేమి పాటించాలని మీ పాట రూపంలో చెప్పారు అన్నట్టు మొత్తానికైతే అది సూపర్.
ఆ అవును. ఊరూరు తిరిగేదానా ఉల్లిగడ్డలు అమ్మేదానా, ఊరూరు తిరిగేదానా ఉల్లిగడ్డలు అమ్మేదానా, రూపమ్మ మల్లెన్నాడొస్తావు బొమ్మ, రూపమ్మ మల్లెన్నాడొస్తావు బొమ్మ, ఊరూరు తిరగలేను ఉల్లిగడ్డలమ్మలేను, ఊరూరు తిరగలేను ఉల్లిగడ్డలమ్మలేను, బాజారు నన్ను బదనం చేయకు బాపు, బాజారు నన్ను బదనం చేయకు బాపు, పల్లె పల్లె తిరిగేదానా పల్లీలు అమ్మేదానా, పల్లె పల్లె తిరిగేదానా పల్లికాయలు అమ్మేదానా, రూపమ్మ మల్లెన్నాడొస్తవే బొమ్మ, రూపమ్మ మల్లెన్నాడొస్తావు బొమ్మ, పల్లె పల్లె తిరగలేను పల్లికాయ అమ్మలేను, పల్లె పల్లె తిరగలేను పల్లికాయ అమ్మలేను, బజారు నన్ను బదనం చేయకు బాపు, బజారు నన్ను బదనం చేయకు బాపు, వడవాడ తిరిగేదానా వలిగడ్డలు అమ్మేదానా, వడవాడ తిరిగేదానా వలిగడ్డలు అమ్మేదానా, రూపమ్మ మల్లెన్నాడొస్తవే బొమ్మ, రూపమ్మ మల్లెన్నాడొస్తావు బొమ్మ, వడవాడ తిరగలేను వలిగడ్డలమ్మలేను, వడవాడ తిరగలేను వలిగడ్డలమ్మ, బాజారు నన్ను బదనం చేయకు బాపు, బాజారు నన్ను బదనం చేయకు బాపు, గొంది గొంది తిరిగేదానా గోటీలు అమ్మేదానా, గొంది గొంది తిరిగేదానా గోటీలు అమ్మేదానా, రూపమ్మ మల్లెన్నాడొస్తవే బొమ్మ, రూపమ్మ మల్లెన్నాడొస్తావు బొమ్మ, గొంది గొంది తిరగలేను గోటీలు అమ్మలేను, గొంది గొంది తిరగలేను గోటీలు అమ్మలేను, బజారు నన్ను బదనం చేయకు బాపు, బజారు నన్ను బదనం చేయకు బాపు, సందు సందు తిరిగేదానా సంత్రాలు అమ్మేదానా, సందు సందు తిరిగేదానా సంత్రాలు అమ్మేదానా, రూపమ్మ మల్లెన్నాడొస్తవే బొమ్మ, రూపమ్మ మల్లెన్నాడొస్తావు బొమ్మ, సందు సందు తిరగలేను సంత్రాలు అమ్మలేను, సందు సందు తిరగలేను సంత్రాలు అమ్మలేను, బజారు నన్ను బదనం చేయకు బాపు, బజారు నన్ను బదనం చేయకు బాపు, బజారు నన్ను బదనం చేయకు బాపు.
మొత్తానికి ఈ బజారు బదనం చేయకు బాపు ఏంది మళ్ళా?
అంటే ఆమె అమ్మకరాని పోతుంది.
ఆ
పోతే సన్ సన్ తిరుక్కుంటే సంత్రాలు అమ్ముతున్నావు అని పిలిస్తే, నన్ను బాజార్లు తిరుగుతా అంటే నన్ను ఎందుకు బదనాం చేస్తున్నావు, రమ్మంటున్నావు అని.
బాపు బాపు ఎవరు చెప్తుంది అన్నట్టు ఆమె?
బాబు.
బాబునా? మీరు బాపు అన్నట్టు అర్థమైంది, అందుకే నేను ఏంది పాట ఎటు పోతుందని బజారు నన్ను బదనం చేయకు బాబు.
ఆ బాబు బాబు.
ఓకే, ఆయన పేరు బజారా?
ఆ బాజారు బాబు.
బజారు బాబు. పేర్లు భలే గమ్మత్తుగా ఉన్నాయి. పాట కూడా మంచి మంచి పాటలు పట్టుకొచ్చిర్రు, మంచిగా పాడుతున్నారు, చాలా బాగా పాడుతున్నారు అమ్మ. మంచి మంచి పాటలు పట్టుకొని వచ్చారు కదా. మరి ఇంకో పాట ఇంకోటి ఏదో పాడుతున్నారు మరి.
పులిచేరు చెట్లల్లా పాట పాడుతాం.
ఉమ్ పులిసేరు చెట్లల్లా. పులిసేరు అంటే సర్కార్ చెట్లు ఉన్నాయి.
పులిచేరు చెట్లు లేవా మేడం? ఇట్లా చిన్న చిన్నగా కర్రెగా ఉంటాయి కాయలు. మేము చిన్నప్పుడు పెన్నులో పోసి ఇంకాని దాంతో రాసేది. ఆ కాయలన్నీ ఇట్లా తీసుకొచ్చి ఇట్లా ముల్కీ లాగా ఉండేది అప్పుడు పెన్ను, పత్తి పెన్ను అనేది.
ఆ ఆ అవి ఏదో గింజలు కదా, అవి గింజలా?
ఆ ఆ గింజలు తెచ్చి పెన్నులో పోసి ఇట్లా రాసేది మేము అప్పట్లో చిన్నప్పుడు.
ఆహా, బచ్చల కూర గింజలు లెక్క ఉంటాయి అవి.
ఆ సేమ్ అట్లే ఉంటాయి పులిచేరు గింజలు, పులిచేరు చెట్టు.
ఉహు పులిసేరు గింజలు అంటారా వాటి? పులిసేరు చెట్టు.
ఉమ్ పులిచేరు చెట్లు అవి అప్పుడు ఇంకు అని అట్లా పోసి రాసేది
ఉమ్ ఉమ్ ఉంటదా అది? పోతుందా మళ్ళీ? ఎక్కువసేపు ఉంటదా అది?
ఉంటది.
ఉంటదా?
ఆ అప్పట్లాగా ముల్కీలు గవి గవి ఎక్కడి ఒకటి పత్తి పెన్నులు అట్లాంటిది ఉండేది.
ఉమ్ ఉమ్
అట్లా అలా పోసి మూత పెట్టి రాసేది.
నువ్వు అట్నే రాసినావా? సో మరి పాడండి పులిసేరు చెట్లది.
పులిచేరు చెట్లల్లరా బావయ్యో నా పుస్తే పోయిందిరా బావయ్య, పులిచేరు చెట్లల్లరా బావయ్యో నా పుస్తే పోయిందిరా బావయ్య, నా పుస్తే నాకియ్యిరా బావయ్యో నా వల్ల గలబోతరా బావయ్య, నా పుస్తే నాకియ్యిరా బావయ్యో నా వల్ల గలబోతరా బావయ్య, నీ పుస్తే నీకియ్యనే మర్దాల నీ వల్ల గల నీయనే మర్దాల, నీ పుస్తే నీకియ్యనే మర్దాల నీ వల్ల గలవనీయనే మర్దాల, గన్నేరు చెట్లల్లరా బావయ్యో నాగంటి పోయిందిరా బావయ్యో, గన్నేరు చెట్లల్లరా బావయ్యో నాగంటి పోయిందిరా బావయ్యో, నీ గంటి నీకియ్యనే మర్దాల నీ వల్ల గల నీయనే మర్దాల, నీ గంటి నీకియ్యనే మర్దాల నీ వల్ల గల నీయనే మర్దాల, కాను చెట్టు కిందరా బావయ్యో నాకమ్మ పోయిందిరా బావయ్య, కాను చెట్టు కిందరా బావయ్యో నాకమ్మ పోయిందిరా బావయ్య, నాకమ్మ నాకియ్యిరా బావయ్యో నా వల్ల గలబోతరా బావయ్యో, నాకమ్మ నాకియ్యిరా బావయ్యో నా వల్ల గలబోతరా బావయ్యో, నీకమ్మ నీకియ్యనే మర్దాల నీ వల్ల గల నీయనే మర్దాల, నీకమ్మ నీకియ్యనే మర్దాల నీ వల్ల గల నీయనే మర్దాల.
పులిసేరు చెట్ల పుస్తకం పోయింది, గన్నేరు చెట్ల గంట పోయింది, గంటి గంటిలు ఆ గన్నేరు చెట్ల గంటి పోయింది.
గంటీలు.
పాటలు ఒకదానికి ఒకటి ఎట్లా కలిసేటట్టు మొత్తం అల్లుకొని వచ్చిర్రు. బాగా పాడుతున్నారు, బాగున్నాయి పాటలు. మీ ఇక్కడికి వస్తున్నావనే ప్రాక్టీస్ చేసుకొని వచ్చిరా పాటలు, లేకపోతే నీకు అంత ముందుకే వస్తాయా?
ఇవి అంత ముందుకే వచ్చినాయి మేడం.
ఉమ్ ఇక్కడికి వస్తున్నావని తెలిసి ఎన్ని ప్రాక్టీస్ చేసుకున్నారు మరి?
ఏం ఎన్ని ప్రాక్టీస్ ఏమున్నాయి, ఇవన్నీ వచ్చినాయి అప్పటి.
అన్ని వచ్చినాయి.
ఆ ప్రాక్టీస్ అని ఏం లేవు.
ఉమ్ ఉమ్ గుర్తు చేసుకోలేరా ఏమి?
ఇక గుర్తు చేసుకున్నాం వస్తుంటే ఇక బస్సులో కూర్చొని
ఉమ్
ఇక నిన్న మొన్న పత్తి చేరు ఏరుతుంటే కొంచెం గుర్తు చేసుకున్నాం.
ఉమ్ మీ ఆయన బుర్ర వీకిరా ఏమన్నా? నాకు పాట గుర్తుకోసలే చెప్పాను ఏమన్నా?
ఆయన ఏమనలే, ఆయన ఈ పాటల గురించి పట్టించుకోడు.
ఉమ్ నీకే బాగా ఇంట్రెస్ట్. ఎవరైనా వాడేదా మరి ఇంట్లో అమ్మ వాళ్ళకి ఇట్లా?
ఎవ్వరు పాడలే, మా వాళ్ళకి పాటలు అంటే కూడా ఎక్కువ ఇది చేయరు.
తెలియదు. ఉమ్ ఉమ్ ఎందుకో అంత.
నేను ఒక్కదాన్నే, ఏమో నాకు ఒక్కదానికే పాటలు పాడాలని బాగున్నది, ఎవరు అంత ఇంట్రెస్ట్ చేయరు పాటలు.
ఉమ్ ఇట్లా పెళ్ళిళ్ళ ఇట్లా వాడతారా?
ఆ
ఉమ్ మామూలుగా బతుకమ్మల కాడ ఇట్లా?
బతుకమ్మ ఉయ్యాల పాట పాడతా.